పెన్షన్ సదుపాయం కల్పించాలి. పదివేల పెన్షన్ సదుపాయం కల్పించాలి. ప్రమాద బీమా సౌకర్యాన్ని కల్పించాలి. జర్నలిస్టుల సమస్యలు అసెంబ్లీలో చర్చించాలి. జర్నలిస్టుల సంక్షేమం కోసం నూట యాభై కోట్లు కేటాయించాలి. జర్నలిస్టుల సంక్షేమం కోసం నూట యాభై కోట్లు కేటాయించాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టుల ఐక్యత వర్ధిల్లాలి. జర్నలిస్టులకు నాలుగు సెంట్ల స్థలాలు ఇవ్వాలి. ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు నాలుగు సెంట్ల స్థలాలు ఇవ్వాలి. ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం నాలుగు సెంట్ల స్థలాలు జర్నలిస్టులకు ఇవ్వాలి. పదివేల పెన్షన్ సదుపాయం కల్పించాలి. అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. వారి కోసం ప్రభుత్వాలు ఏమి హామీలు ఇచ్చినా ఆచరణలో అమలు చేయడం లేదనే విషయం పదే పదే రుజువవుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం ఇస్తామని చెప్పి మనకు హామీ ఇవ్వటం జరిగింది. హామీ ఇవ్వటమే కాకుండా వారి యొక్క ఎన్నికల మేనిఫెస్టోలో జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇస్తాం ఉచితంగా అనే విషయాన్ని కూడా చెప్పడం జరిగింది. వారు ఇచ్చిన హామీ మేరకు, ఎన్నికల మేనిఫెస్టో హామీ మేరకు జర్నలిస్టులందరికీ నాలుగు గజ నాలుగు సెంట్లు చొప్పున ఉచితంగా ఇళ్ల స్థలాలు కేటాయించాలని డిమాండ్ చేస్తూ, ఇతర జ సమస్యలు కూడా పరిష్కరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ పలు జర్నలిస్టు సంఘాల ఆధ్వర్యంలో ఈ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఒక ఇళ్ల స్థలాలే కాకుండా ఇతర రాష్ట్రాల్లో జర్నలిస్టులకి పదివేల నుంచి పదిహేను వేల వరకు ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు పెన్షన్ సదుపాయం కల్పిస్తుంది. అదే మాదిరిగా కూటమి ప్రభుత్వం కూడా పదివేలకు తగ్గకుండా జర్నలిస్టులకు పెన్షన్ సదుపాయం కల్పించాలని చెప్పి జర్నలిస్టు సంఘాలుగా మేము డిమాండ్ చేస్తున్నాం. జర్నలిస్టుల మీద పదే పదే దాడులు, అవమానాలు, తప్పుడు కేసులు కూడా నమోదవుతున్నాయి. వాటి నివారణ కోసం హై పవర్ కమిటీలు కూడా ఏర్పాటు చేయాలని చెప్పి జర్నలిస్ట్ సంఘాల తరఫున మేము కోరుతున్నాం. రాష్ట్ర అసెంబ్లీలో అన్ని వర్గాలకు సంబంధించి చర్చ జరుగుతూ ఉంటుంది. ప్రత్యేకంగా జర్నలిస్టు సంబంధించి ఏ రోజున ఏ ప్రభుత్వం కూడా అసెంబ్లీలో చర్చించిన సందర్భాలు లేవు. అందువల్ల ప్రస్తుతం రాష్ట్ర అమరావతిలో జరుగుతున్నటువంటి అసెంబ్లీ సమావేశాల్లో జర్నలిస్టుల కోసం ప్రత్యేకంగా చర్చించాలని, రాష్ట్ర బడ్జెట్లో జర్నలిస్టుల సంక్షేమం కోసం నూట యాభై కోట్లు కేటాయించాలని చెప్పి జర్నలిస్టులుగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పెండింగ్లున్న జర్నలిస్టుల సమస్యలపై పరిష్కరించాలని, తక్షణమే పరిష్కరించాలని నిరసన చేస్తూ ఈరోజు వైజాగ్ విశాఖపట్నంలో అన్ని జర్నలిస్ట్ యూనియన్లు కలిసి ధర్నా నిర్వహించాయి. దీనిలో భాగంగా ముఖ్యంగా ఏదైతే జర్నలిస్టులకి కూటమి ప్రభుత్వం వచ్చే ముందు మనకి ఏదైతే హామీ ఇచ్చిందో జర్నలిస్టులకు నాలుగు సెంట్ల భూమి, అలాగే నూట యాభై కోట్ల నిధి, అలాగే అక్రిడేషన్స్ ఇవన్నీ పెండింగ్లో ఉన్నాయి. అవి వచ్చి కూటమి ప్రభుత్వం వచ్చి నేటికి పది నెలలు అవుతున్నా దానిపై కనీసం ఎవరు మాట్లాడకపోవడం శోచనీయమని అందులో భాగంగా ఈరోజు ఈ ధర్నాకు నిర్వహించాం. దీనిలో ముఖ్యంగా కోవిడ్ సమయంలో మన జర్నలిస్టులు ఎంతోమంది చనిపోయారు. అప్పుడు పది లక్షల పరిహారం ఇస్తున్న ప్రభుత్వం కూడా తెలిపింది. అది కూడా ఇప్పటి వరకు నెరవేర్చలేదు. అలాగే ముఖ్యంగా ప్రధానంగా జర్నలిస్టులకు మెయిన్ సమస్య ఇళ్ల స్థలాలు. ఇదేదో మాకేదో వైకుంఠం చూపించినట్టు, అరచేతిలో వైకుంఠం చూపించినట్టు గత ప్రభుత్వం ఇస్తానన్నది, ఈ ప్రభుత్వం ఇస్తానన్నది, పద్నాలుగులో ఇదే టీడీపీ ప్రభుత్వం కూడా ఇస్తానన్న చెప్పినా సరే మనకి ఇప్పటి వరకు అది నెరవేర్చలేదు. దీనిలో భాగంగా ఈరోజు మేము మా ద్వారా మా ద్వారా ఈ ధర్నా ద్వారా ప్రజాప్రతినిధులు తెలియజేస్తుంది ఏమనగా, ఎలాగా ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అవుతున్నాయి, ఈ సమావేశాల్లో మాపై మా మా జర్నలిస్ట్ సైట్లపై కానీ నిధులపై కానీ ఒక తీర్మానం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.